Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అజిత్ గారిది గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి మీరు దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ స్టార్టింగ్లో చెప్పుకుంటే నాకు ట్రైలర్ చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం డిఫరెంట్ సీన్స్ అయితే చూపించారు, కానీ ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే చాలా మంచి మంచి యాక్టర్స్, త్రి త్రిష గారు ఉన్నారు, సునీల్ గారు ఉన్నారు, అండ్ అజిత్ గారు లీడ్ యాక్టర్లు చేస్తుండే. ఇంకా మంచి మంచి యాక్టర్స్ చూసుకుంటే మాత్రం భయ్ ఆనంద్ ఉంది, శ్రేయా షిండే అండ్ జాకీ ష్రాఫ్, అర్జున్ దాస్ అండ్ ప్రభు, ప్రియా ప్రకాష్ అండ్ సిమ్రన్. ఇవి మంచి మంచి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో భయ్ చాలా మంచి యాక్టర్స్ ఈ మూవీలో ఉన్నారు. నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలే ఇంత పెద్ద మూవీ మంచిగా ఉంటుందని. ప్లస్ ఇంకోటి ఏంటంటే అజిత్ గారిది ఓల్డ్ లుక్ ఉంది, యంగ్ లుక్ ఉంది. ఆ ట్విస్ట్ ఏందనేసి భయ్ థియేటర్లో చూడాల్సిందే. కానీ మొత్తం కూడా చూసుకుంటే అజిత్ గారిది పక్కా మాస్ మూవీ ఉంది భయ్, గ్యారంటీ చెప్పచ్చు. ఇక్కడ ట్రైలర్స్లో కానీ ఫైట్స్, ఎలివేషన్ షాట్స్ అవన్నీ నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు, అంత చాలా బాగుంది. సో ఇక్కడ యంగ్ లుక్లో ఏం చేస్తుండే, ఓల్డ్ లుక్ది ఫ్లాష్ బ్యాక్ ఏమైనా స్టోరీ చెప్తాడా ఏందా అయితే కనిపిస్తలేదు. కానీ నా కొడుకు దగ్గరకు వస్తే నేను ఏమంటారు డైలాగ్ ఉంటుంది, ఆ డైలాగ్ నేను చెప్పను భయ్, అజిత్ సినిమాలో చూడండి. సో బాగుంది. అండ్ యోగి బాబా కూడా ఉన్నారు. యోగి యోగి బాబాది ఒక కామెడీ, మన సునీల్ గారిది కూడా, ఇద్దరు కామెడియన్స్ కామెడీ ఎలా ఉంటుందో చూడాలి. అండ్ కామెడియన్స్తో పాటే యాక్షన్ కూడా ఉంది. అయ్యో ఇది మర్చిపోయిన, కార్లకి గ్యాట్లింగ్ పెట్టిర్రు నాయన. ఏం గ్యాట్లింగ్, మాస్ మూవీ అన్నట్టు చూపించారు. ఇన్ని రోజులు ఏంటంటే గ్యాట్లింగ్ పట్టుకొని వచ్చారు అందరూ, ఇప్పుడు డైరెక్ట్ కార్కే అంటగట్టేసారు, వెల్డింగ్ చేశారు, ఏం చేశారో తెలియదు కానీ కార్లకు కూడా గ్యాట్లింగ్ పెట్టేసారు. సో చాలామందికి గ్యాట్లింగ్ గురించి తెలియకపోతే ఇట్లా బుల్లెట్స్ తీసుకొస్తారు కదా, సో బుల్లెట్ల వర్షమే కురిపిస్తుంది గ్యాట్లింగ్ అనేది. డైరెక్ట్ కార్లకి పెట్టిర్రు. ఆ షాట్ నాలుగైదు సార్లు చూసినా బాధ అనిపిస్తుంది. సో చాలా బాగుంది ఆ shot, Gatling shot. And పక్కా మాస్ మూవీ అజిత్ గారిది అయితే పక్కా మాస్ మూవీ. అండ్ టైటిల్ కూడా డిఫరెంట్గా రివీల్ చేశారు, గుడ్ బ్యాడ్ తర్వాత అగ్లీ అనేసి అయితే భయ్ టైటిల్ బాగా చూపించారు అనమాట. అండ్ మూవీ ఎప్పుడు వస్తుంది అంటే భయ్ టెన్త్ ఏప్రిల్కి, అంటే ఈ వీకే థర్స్డే రోజు రిలీజ్ అవుతుంది అన్నమాట థియేటర్స్లో. తెలుగు వర్జన్ అండ్ వేరే లాంగ్వేజ్లో కూడా అవైలబుల్ ఉంది. వెయిట్ చేయండి, రివ్యూ అయితే తీసుకొస్తాను అండ్ ఆల్సో పబ్లిక్ టాక్ కూడా తీసుకొస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయమనేసి ఒక చిన్న రిక్వెస్ట్. అండ్ అంతే మీ వీడియోకి ట్రైలర్ రివ్యూ రియాక్షన్ నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.